Totally wooden.
Teakwood dining table, wooden top ఉంటుంది, Four chair one bench, కింద బెంచ్ ఉంటుంది మీకు.
Wow,
ఏదైతే మీరు అవసరం ఉంటే యూస్ చేయవచ్చు, లేకుంటే లోపల పెట్టుకోవచ్చు మీరు, మీ చాయిస్ ప్రకారం ఎలా ఉంటుంది దాని ప్రకారం.
nice అండి. చాలా బాగుంది అసలు. ట్రెడిషనల్ గా వుడ్ విత్ వుడ్ తో చాలా యూనిక్ గా మంచిగా ఉంది.
Traditional ఉంటుంది మీకు ఇవి కూడా. దీనిలో సైజ్ సిక్స్ బై త్రీ మీకు five by three, four and half by three, six six seater, eight seater, four seater ఎలా కావాలంటే మీకు చాయిస్ ప్రకారం దాని ప్రకారం ప్లాన్ చేసి ఇచ్చేస్తాం.
wow, కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. వావ్, నైస్ అండి.
నెక్స్ట్ ఈ మోడల్ చూడండి, ఇవి కూడా కంప్లీట్ టిక్కు డైనింగ్ టేబుల్.
ఓకే
ఇదైతే మనకి ఎక్కువ ప్రైస్ కూడా కాదు, రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మనకి. Six seater dining table with glass వస్తుంది మీకు.
okay
సైజ్ అయితే ఫైవ్ బై త్రీ ఉంటుంది మీకు.
okay
ఇది ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుంది మన దగ్గర. Complete six seater dining మీకు జస్ట్ థర్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది మీకు.
wow,
ఇది thirty five thousand including glass, six seater dining.
thirty five thousand. Wow wow, nice అండి. చాలా అంటే చాలా Reasonable prices ఇస్తున్నారు. అసలు నేను నమ్మలేకున్నా ఏంటో బాబు ఇంత రీజనబుల్ ప్రైజెస్ ఎట్లా ఇస్తున్నారు అని. అండ్ బయట వాళ్ళు కంపేర్ చేస్తే మీరు చాలా రీజనబుల్ అండ్ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందండి యాక్చువల్లీ.
నెక్స్ట్ మన దగ్గర వెళ్తుంది డైనింగ్ టేబుల్ ఎక్కువ, ఇది stone six seater dining table with stone.
Wow wow,
ఈ మోడల్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది మీకు. ఇవి కూడా ఫినిష్ చూడండి, ఫినిష్ నీట్గా ఫినిష్ ఉంటుంది మీకు.
అవును, డిజైన్ కూడా చాలా మంచిగా ఉందండి.
దీనికి కూడా ఫోర్ లెగ్స్ వస్తుంది మీకు.
నైస్.
Six seater dining table price అయితే just thirty six thousand full set.
Okay, wow,
దీనిలో ఫోర్ Seater కావాలంటే ఫోర్ సీటర్ కూడా తీసుకోవచ్చు మీరు.
nice. Okay
దీనిలో చైర్స్లో మీకు ఇంకా మోడల్స్ ఉంటుంది మా దగ్గర.
okay
ఇక్కడ జస్ట్ మీరు ఏదైనా మోడల్ చేస్తున్నారో దాని దానికి ఇంకా వేరే డిజైన్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు మీరు.
sir, ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చేసింది. ఇప్పుడు కొంతమంది షాప్ వాళ్ళకి రెస్టారెంట్స్ ఉంటాయి, రెస్టారెంట్ వాళ్ళకి ఇలాంటి టేబుల్స్ కావాలి, మంచి మంచి లైక్ మీరు చెప్పినట్టు స్మాల్ టేబుల్స్ కావాలి.
అవును అవును అవును, మా దగ్గర రెస్టారెంట్స్కి చాలా వెళ్తుంది మేడం.
మీరు కస్టమైజ్ చేస్తారా వాళ్ళకి?
మొత్తం బయటి నుంచి ఆంధ్రా నుంచి వస్తుంది క్లయింట్స్.
Oh wow,
storage restaurant గురించి ఒక టూ హండ్రెడ్ చైర్స్ కావాలా, three hundred chairs కావాలా, దాని ప్రకారం ప్లాన్ చేసి ఎలా ఉంది దాని ప్రకారం వేరే చైర్స్ ఉంటుంది వాళ్ళకి.
okay
అది కూడా నా దగ్గర ఉంది స్టాక్.
okay, wow,
మీకు కావాలంటే అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా నేను ఇక్కడ పెడతా, హండ్రెడ్ పర్సెంట్ అది కూడా చూద్దాం, చూపిద్దాం క్లయింట్స్కి.
ఖచ్చితంగా చూసేద్దాం. ఓకే, అవును సార్, ఇప్పుడు ఆర్డర్స్ అన్నారు, మీరు ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తారా లేదా స్టేట్ని బట్టా?
మాది మొత్తం పాన్ ఇండియా డెలివరీ ఉంది.
ఓకే
పాన్ ఇండియా డెలివరీ ఉంటుంది మన దగ్గర. ఒక సపరేట్ వెహికల్, ఒక క్లయింట్ ఫోర్ ప్రోడక్ట్ తీసుకుంటే వాళ్ళకి పర్సనల్గా ఒక వెహికల్ పంపించేస్తా.
ఓకే
లేకుంటే ఒక్క ప్రోడక్ట్ ఉంటే దానికి ఏం చేస్తా, పార్ట్ డెలివరీ అరేంజ్ చేసి ఒక్కొక్క కస్టమర్స్కి అరేంజ్ చేసి ఒక్క వెహికల్కి పంపించేస్తా.
ఓకే,
ట్రాన్స్పోర్టేషన్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది మీకు.
చార్జెస్ కూడా మన రీజనబుల్ చార్జెస్.
రఫ్లీ మీరు ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్ నుంచి ఉంటే ఒక మీరు సోఫా తీసుకుంటే త్రీ హండ్రెడ్ కిలోమీటర్కి ఒక సోఫా తీసుకోపోతే మీకు రఫ్లీగా ఒక ట్వెల్వ్ థౌసండ్ ఛార్జ్ అవుతుంది. మీకు అయితే జస్ట్ ఒక five thousand, four thousand, six thousand లోపల మీకు అరేంజ్ చేసి home delivery చేసిస్తాను నేను.
Okay, nice sir, nice.
Problem ఏం లేదండి డెలివరీ గురించి.
అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు.
మా మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీకు ఇంటి వరకు వచ్చింది, అది సేఫ్లీగా మీకు ప్రోడక్ట్ వచ్చేస్తుంది.
ఓకే,
మీకు మీరు డైనింగ్ టేబుల్, bed ఏదైనా తీసుకోండి మీరు, సేఫ్ వస్తుంది మా దగ్గర నుంచి.
నైస్ సార్, నైస్. ఇంకా చూపించండి సార్, చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి మాకు చూపి.
నెక్స్ట్ ఇది వుడెన్ టాప్ డైనింగ్ టేబుల్.
ఇది వాటర్ ప్రూఫ్ మీకు. దీని మీద వాటర్ కూడా పడితే మీకు ఏం ప్రాబ్లం కాదు దీనికి.
వావ్!
నీట్ ఉంటుంది మీకు, ఏం ప్రాబ్లమే రాదు మీకు దీనికి. మీరు ఏదైనా కర్రీ వేసుకోండి, ఏం వేస్తా వేసుకోండి, దీనికి రఫ్ యూస్ చేయవచ్చు దీనికి, ఏం ప్రాబ్లమే రాదు దీనికి.
అవునండి. రఫ్‌గా యూజ్ చేయొచ్చు. మంచిగుంటది.
ఇది ఫుల్ టిక్కుడ్ డైనింగ్ టేబుల్ ఉంటుంది మనకి.
ఓకే. నైస్ అండి.
ప్రైస్ అయితే చాలా reasonable. Full teakwood dining, six seater dining just thirty two thousand five hundred.
వామ్మో! ఒక్కొక్క దానికి మీరు కాస్ట్ చాలా రీజనబుల్ చెప్పేస్తుంటే ఏంట్రా బాబు అనిపించేసింది. నేను షాక్ అవుతున్నానండి. చాలా reasonable prices ఉన్నాయి.
Again four seater dining table with stone.
Okay.
Chairs కూడా చూడండి, కార్వింగ్ వర్క్ ఉంటుంది మీకు చైర్స్కి.
Wow!
Four seater dining table ఇప్పుడు మనం చూసిన thirty six thousand dining table same అదే డిజైన్ ఇంకా ఫోర్ సీటర్లో నేను పెట్టిన.
ఓకే.
ప్రైస్ అయితే రీజనబుల్గా మీకు ట్వంటీ నైన్ థౌసండ్కి ఫోర్ సీటర్ వచ్చేస్తుంది మీకు, with stone, with stone.
వామ్మో! With stone and wow! నాకు మళ్ళీ రావట్లేదండి seriously.
Full teakwood dining table, full teakwood dining with stone, four seater dining twenty nine థౌసండ్కి వచ్చేస్తుంది మీకు.
Okay. Nice sir. Nice nice.
Beds కూడా చూడండి, మన దగ్గర అపోస్ట్రీ బెడ్ కావాలంటే అపోస్ట్రీ బెడ్స్లో మీకు డిజైన్ వస్తుంది మీకు.
Wow!
దీనిలో మీకు అపోస్ట్రీ బెడ్లా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ డిజైన్స్ వెరైటీ ఉంటుంది మా దగ్గర.
Okay. హ్మ్. వావ్!
ప్రైస్ అయితే రీజనబుల్.
ఓకే. నైస్.
తర్వాత ఈ డిజైన్ చూడండి, అపోస్ట్రీ bed మన దగ్గర స్టోర్కి ఎక్కువ నడుస్తుంది బెడ్.
Nice sir. Designs చాలా మంచిగా ఉన్నాయి.
దీనిలో ఫ్యాబ్రిక్ చాయిస్ చేయవచ్చు మీరు, ఏ కలర్ కావాలో దాని ప్రకారం మీకు ఇచ్చేస్తా Fabric.
Okay. Nice sir.
Next again మన స్టోర్ ఎక్కువ నడుస్తుంది బెడ్, టిక్కుడ్ బెడ్. ఇదైతే కంప్లీట్ టిక్కుడ్ ఉంటుంది మీకు.
Wood. Okay.
ఇది full wood with front side and leg side complete side మీకు కుషన్ ఉంటుంది మీకు.
హుహు. హ్మ్. వావ్! సార్ నాకు డౌట్, చిన్న పిల్లలు అడుగుతుంటారు కదా! మమ్మీ నాకు ఇలాంటి బెడ్ కావాలి. లైక్ బొమ్మల టైప్ ఉంటాయి కదా! అలాంటివి కూడా మీరు కస్టమైజ్ చేయగలుగుతారా?
కస్టమైజ్, ఎనీ కస్టమైజ్ మా దగ్గర అవుతుంది.
ఎలాంటి డిజైన్ చేస్తారు.
ఎన్ని ఎలాంటి డిజైన్ మీరు తీసుకువస్తే దాని ప్రకారం నేను చేసిస్తా.
ఓకే.
కస్టమైజ్కి మా దగ్గర ప్రాబ్లం ఏం లేండి.
నైస్ అండి.
మీరు కస్టమైజ్ ఇస్తే కొద్దిగా టైం ఇవ్వాల అంతే, ఇంకా ఏం లేవు.
అంతే. ఓకే. టైమ్.
ఇమ్మీడియట్గా డెలివరీ కావాలంటే త్రీ డేస్లో కూడా డెలివరీ నేను చేసిస్తాను నేను, నో ప్రాబ్లం దానికి.
ఓకే. నైస్ అండి.
కస్టమైజ్ ఏమైనా ఉంటే కొద్దిగా టైం ఇస్తే ఇంకా బెటర్ ఉంటుంది మనకి.
ఓకే. అవును.
ఇది ఫుల్ టిక్కుడ్ బెడ్, ఇది అపోస్ట్రీ బెడ్ విత్ స్టోరేజ్ ఉంటుంది మీకు కంప్లీట్గా.
Okay. ఓకే.
కింద one side drawers and one side box ఉంటుంది మీకు.
ఓకే.
అపోస్ట్రీ బెడ్లో మీకు డిజైన్స్ చాలా ఉంది, Price రీజనబుల్గా.
Okay.
టిక్కుడ్ బెడ్స్ మా దగ్గర తీసుకుంటే మీకు వెరైటీ చూడండి, ఇంకా Varieties చాలా ఉంది మా దగ్గర.
Wow!
స్టోర్లో నేను జస్ట్ డిస్ప్లే గురించి పెట్టేసిన నేను.
ఇవి ప్రెజెంట్ కొన్నే చూపించారు. ఓకే.
హండ్రెడ్ డిజైన్స్ ఉంటుంది టిక్కుడ్ బెడ్కి.
Okay.
Starting price teakwood bed just five queen size తీసుకుంటే సెవెంటీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. కింగ్ సైజ్ తీసుకుంటే నైన్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది మీకు.
వావ్!
బ్యూటిఫుల్ ఉంటుంది, ఫినిష్ కూడా చాలా బాగుంటుంది, కంప్లీట్గా టిక్కుడ్ వస్తుంది మీకు.
అవునండి. చాలా మంచిగుంది. చూడనీకి కూడా చాలా యూనిక్‌గా ఉన్నాయండి. చ అంటే ఒక్కదానికి కూడా అసలు సంబంధం లేకుండా చాలా యూనిక్‌గా ఉన్నాయి. అండ్ ప్రెజెంట్ అయితే మాకు కొన్ని చూ కొంచెం సారీ కొన్నే చూపించారు. ఇంకా చాలా ఉన్నాయంటారు అయితే మీ దగ్గర. ఓకే. నైస్ అండి.
ఇదైతే ఇవి చూడండి, ఇది కార్వింగ్ వర్క్ బెడ్.
కార్వింగ్ ఉంటుంది మనకి బెడ్కి.
మీరు ఎంత సైజ్ వరకు ఉంటుంది అంటే అంటే వీటికి డబుల్ కాట్ అని అట్లా డి- ఉంటాయి కదా?
ఇవి ఆల్ డబుల్ కాట్స్.
ఓకే.
ఇదైతే ఆల్ డబుల్ కాట్స్. అదైతే మనకి queen size, king size, any bed.
ఓ
మీకు కింగ్ కావాలంటే కింగ్ ఇస్తా, క్వీన్ సైజ్ కావాలంటే క్వీన్ సైజ్ ఇస్తా, మీ చాయిస్ ప్రకారం.
ఓకే, నైస్
దానికి ఎలా కావాలో కస్టమైజ్ చేసి చేస్తాను నేను, నో ప్రాబ్లం.
నైస్ అండి, చాలా మంచిగా ఉంది.
తర్వాత మ్యాట్రసెస్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్ మ్యాట్రస్ ఉంది. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యాట్రసెస్ ఆల్.
అదే అడగాలనుకున్నానండి యాక్చువల్ నేను.
మీకు క్వైర్ మ్యాట్రస్ కావాలంటే క్వైర్ మ్యాట్రస్ తీసుకోవచ్చు, ఫోమ్ మ్యాట్రస్ కావాలంటే ఫోమ్ మ్యాట్రస్ తీసుకోవచ్చు మీరు. తర్వాత ఈ మోడల్ చూడండి, మ్యాట్రస్ ఇప్పుడు నడుస్తుంది మనకి. ఈ పరుపు చూడండి మీకు, ఇది బ్యాక్ పెయిన్స్ మీకు ఏం ప్రాబ్లం రాదు పరుపుకి.
నైస్.
ఇది బ్యూటిఫుల్ ఉంటుంది మీకు.
అవును, కొన్ని మ్యాట్రిక్స్ డిపెండ్స్ కూడా ఉంటాయండి, హెల్త్ ఇష్యూస్ రాకుండా.
ఇది కొద్దిగా హార్డ్ ఉంటుంది పరుపు, మీకు చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, సాఫ్ట్ పరుపు ఉంటుంది. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పరుపు.
Wow,
ప్రైజెస్ అయితే మీకు ఇదే పరుపు మీరు బ్రాండ్లా తీసుకుంటే ఆల్మోస్ట్ మీకు థర్టీ థౌజండ్ అబవ్ ఉంటుంది. మా దగ్గర మీకు ఇంకా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
okay,
మీకు around nineteen thousand eighteen thousand range నుంచి మీకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ వరకు ఉంది నా దగ్గర పరుపు.
twenty. Wow, నైస్. చూస్తున్నారు కదండి మనకి సార్ అయితే చాలా చూ
లోయెస్ట్ ప్రైస్ పరుపు మా దగ్గర ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంది. సిక్స్ ఇంచెస్ పరుపు, సిక్స్ ఇంచెస్ పరుపు మీకు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంది, Twenty eight thousand వరకు ఉంది.
wow, నైస్ nice nice. ఓకే
బెడ్లా మీకు storage, without storage, hydraulic, any changes అది కూడా మా దగ్గర అవుతుంది.
ఓకే నైస్. చూసేసారు కదండి, ఇప్పుడైతే సార్ మనకి చాలా అంటే చాలా చూపించేశారు. డైనింగ్ టేబుల్స్ చూపించారు, సోఫాస్ చూపించారు, బెడ్స్ చూపించారు, మ్యాట్రిక్సెస్ చూపించేశారు బెడ్స్ మీద.
అవసరం లే, అవసరం అవసరం.
అన్ని చూసి మీకు అర్థమైపోయి ఉండాలి, చాలా యూనిక్గా ఉంది. అండ్ that ఎంత మంచిగా ఉన్నాయంటే కలర్స్ కానీ అసలు డిజైన్స్ కానీ, ఒక కస్టమర్ ఎలాంటి డిజైన్స్ కావాలి, మాకు ఈ విధంగా కావాలి సార్, మాకు ఇట్లా కావాలి, మాకు ఈ మెజర్మెంట్స్లో కావాలి అని మనం చెప్పడమే లేట్ అండి. సార్ వాళ్ళతో రెడీగా ఉన్నారు మనకి చేసి చేయడానికి. అండ్ ఇప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, మ్యాట్రిసెస్ ఎలా ఉంటాయో ఏంటో, అంటే హెల్త్ ఇష్యూస్ రావడం, అంటే బ్యాక్ పెయిన్స్ రావడం ఎట్లా ఉంటుంది, అబ్బా హార్డ్గా ఉన్నాయేమో అనుకుంటాం. కానీ ఇలాంటి మ్యాట్రిస్ వీళ్ళు చేసే మ్యాట్రిక్స్లో అలా ఏముండదండి, చాలా కంఫర్టబుల్ అని చూస్తే నాకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ నేను టెస్ట్ చేసినాక నాకు తెలుస్తుందండి, మీకు చెప్పలేను కానీ. అండ్ ఇక్కడైతే బాగా అర్థమవుతుంది, చాలా మంచిగానే చాలా సాఫ్ట్గా కూడా ఉంది అసలు.
ఇప్పుడు మనం చూసిన డైనింగ్ టేబుల్స్ దీంట్లో ఇంకా ఒక వెరైటీ వస్తుంది మేడం మీకు.
అవును,
అదైతే పాలిస్టర్ డైనింగ్ టేబుల్, దానికి పాలిస్టర్ బేస్ వస్తుంది మీకు, దాని మీద మార్బుల్ వచ్చేస్తుంది.
okay
దానిలో highlight చైర్ ఉంటుంది మీకు.
okay,
ఇది ఈ మోడల్స్, ఈ ఫినిష్ చూడండి, చైర్కి స్ట్రైప్స్ డిజైన్ ఉంటుంది మీకు.
wow, nice,
main దీనికి బ్యాక్ సైడ్ డిజైన్ చూడండి, ఇది అయితే కంప్లీట్ పాలిస్టర్ డిజైన్. ఫినిష్ చూడండి.
wow, nice sir, చాలా అంటే చాలా మంచిగా ఉంది.
ఏదైనా మీరు డైనింగ్ టేబుల్ నడిస్తే చైర్ మీకు నడచలే అంటే ఇలాంటి చైర్ కావాలంటే దానికి సెట్ చేసి ఇచ్చేస్తా.
ఇది చేంజ్ చేసుకోవచ్చు. Wow, nice.
Price అయితే కొద్దిగా చేంజెస్ అవుతుంది కంపల్సరీ. దీనిలో varieties అవును.
Depends on quality designs కాబట్టి ఖచ్చితంగా చేంజ్ చేస్తుంటాయి.
చైర్ మోడల్ కూడా మీకు ఈ ప్యాటర్న్లో మీరు పాలిస్టర్ ప్యాటర్న్లో తీసుకుంటే ఇది వాటర్ ప్రూఫ్ యాక్చువల్లీ. దీనికి వాటర్ కూడా పడితే ఏం కాదు, ఇది ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది మీకు.
వావ్, నైస్.
దీనిలో మీకు ట్వంటీ డిజైన్స్ వస్తుంది మీకు. ఈ డిజైన్ Colours any colour, thousand colours మీరు ఏదైనా select చేస్తే దాని ప్రకారం చేసేసి.
కలర్ కూడా Colour changes. Wow, నైస్
ఇలా కూర్చుంటే మీరు ఒకసారి చూడండి, కంఫర్ట్ చూడండి దానికి ఎంత బాగుంటుంది. రాయల్ కంఫర్ట్ ఉంటుంది మీకు కూర్చుంటే.
nice అండి.
ఇక్కడ
ఇట్లా కూర్చొని రాయల్గా కూడా ఉందండి నిజంగా.
ఇలా కూర్చుంటే మీకు బా back Just back support చూడండి ఎంత బాగుంది మీకు.
nice. సపోర్ట్ అవును మంచిగా గ్యాప్ లేదు and it's like normal.
ఇది కంఫర్ట్ ఉంటుంది main thing.
Nice, బాగుంది.
నెక్స్ట్ అదే కంప్లీట్ బ్యాక్ సైడ్ కూడా మీకు same pattern,
Okay,
same finish చూడండి ఎలా బాగుంది.
వావ్, నైస్.
కింద వరకు మీకు లెగ్ వరకు మీకు అదే ఉంటుంది మీకు సేమ్.
వావ్,
చైర్ అయితే కంప్లీట్ ఫుల్ టీకుడే వస్తుంది మీకు, కంప్లీట్ ఫుల్ టీకుడ్, దానికి పాలిస్టర్ పెట్టిస్తాను నేను.
లెగ్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి. ఓకే, నైస్ అండి, నైస్.
పాలిస్టర్ మోడల్ ఇది. దీని డైనింగ్ టేబుల్ కూడా బ్యూటిఫుల్ ఉంటుంది టేబుల్, దానికి మార్బుల్ పెట్టిస్తే ఇంకా లుక్ వచ్చేస్తుంది మీకు. ఎనీ డిజైన్లో మీకు ఈ చైర్ కావాలంటే సెట్ చేసి ఇస్తా.
వావ్,
ప్రైస్ అయితే కొద్దిగా వేరియేషన్ వచ్చేస్తుంది మీకు.
ఓకే, నైస్. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనకి సార్ కొన్ని చూపించేశారు. ఏమే మన స్టోర్లో ఏమేమి ఉన్నాయి మేడం అలాంటి వరకే మేము చూపిస్తాను. కానీ మీరు ఆర్డర్ చేస్తే మాత్రం నేను చాలా అంటే చాలానే ఉన్నాయి మా దగ్గర డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా మంచిగా ఉన్నాయి మేడం, విత్ రీజనబుల్ ప్రైజెస్ అంటున్నారు సార్. వాళ్ళు స్టోర్లో ఎంతవరకు అవసరం అయితే అంతవరకే పెట్టున్నారు. బట్ చాలా అంటే చాలానే యూనిక్ డిజైన్స్ ఉన్నాయండి. సార్ వాళ్ళు ఇప్పుడు కూడా మనకి ఒక యూనిక్ చైర్ చూపించేశారు డైనింగ్ టేబుల్ కావాల్సినవి. సో ఇంకా ఇలాంటివి చాలానే ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి, తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. Levin Furniture అత్తాపూర్లో ఉంది, pillar number one zero six ఆపోజిట్లో ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. ఒక స్వింగ్ ఉంది, నాకు దాని మీదే పోతూ ఉంది, చాలా మంచిగా ఉంది. అండ్ పిల్లోస్, దీనిలో ఉన్న పిల్లో కానీ చాలా మంచి డిజైన్ ఉందండి. ఒకసారి దీని గురించి మాకు చెప్తారా? చాలా మంచిగా ఉంది.
స్వింగ్ అయితే మీకు ఇది కంప్లీట్గా మీకు వాటర్ ప్రూఫ్.
వావ్,
దీని మీద వాటర్ కూడా పడితే మీకు బాల్కనీలో పెడితే ఏం కాదు. ఇది అయితే కంప్లీట్గా మీకు ప్లాస్టిక్లా ఉంటుంది మీకు.
ఓకే,
ఇది వాటర్ ప్రూఫ్, సన్ కూడా పడితే దీనికి ఏం ప్రాబ్లం కాదు మీకు.
అవునండి. వావ్,
దీని వెయిట్ కూడా మీకు almost three hundred to five hundred K G K G ఎవరు పర్సన్ కూడా కూర్చుంటే ఏం ప్రాబ్లం రాదు మీకు.
వావ్, నైస్. నిజంగా ఈవెన్ ఈ పిల్లోస్ కూడా చాలా మంచిగా ఉన్నాయండి. డిజైన్ బాగుంది యాక్చువల్లీ.
ఇలా కలర్స్ కూడా ఉంటుంది మీకు, కలర్స్ కూడా ఉంటుంది.
ఆ ఫ్లేవర్స్ వచ్చి రోజా పువ్వులు వచ్చి మంచిగా ఉన్నాయి, రోజెస్ వచ్చి నైస్. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే ఈ స్వింగ్ అనేది. Not only స్వింగే కాదండి, ఇక్కడ చాలా ఉన్నాయి sofas, dining tables, dining tables కావాల్సిన చైర్స్, బెడ్స్, మ్యాట్రిక్సెస్ అన్నీ అయితే చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. ఒకదాని గురించి సంబంధమే లేదండి. చాలా కలర్స్ కానీ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి క్వాలిటీ అనేది చాలా అసలు చెప్పలేను, నేను మాటలే రావట్లేదు నాకైతే.
నమస్తే అండి సార్, మా స్టోర్ Levin Furniture ఒకసారి మీరు విజిట్ చేయండి మా స్టోర్కి. మా సోఫా కలెక్షన్ చూడండి ఎలా ఉంది, ప్రైజెస్ చూడండి మీకు ఎలా ఉంది, చాలా రీజనబుల్ ప్రైజెస్. మీకు ఎనీ కస్టమైజ్ నేను చేపిస్తా కావాలంటే. తర్వాత డైనింగ్ టేబుల్స్ కూడా మా దగ్గర యూనిక్ డిజైన్స్ ఉంది, బెడ్ యూనిక్ డిజైన్ ఉంది. మీ దగ్గర ఏమైనా ఫోటో ఉంటే మీరు మీకు నా డిజైన్ ఇస్తే అది నేను తయారు చేసి ఇస్తాను మీకు. సోఫా కానీ, డైనింగ్ టేబుల్ కానీ, బెడ్ కానీ మీ చాయిస్ ప్రకారం ఎలా అయితే మీకు అది చేసిస్తాను నేను. ఇంకా లాస్ట్ వీడియో నేను చేసిన దాని నుంచి ఒక కస్టమర్ మిస్ అయింది, అది కూడా ఎవరు వీడియో చూస్తే ఒకసారి విజిట్ చేయండి నా దగ్గరికి. చాలా రెస్పాన్స్ వచ్చింది మనకి ఛానల్ నుంచి.
ఆంధ్ర నుంచి మనకి ఎక్కువ కస్టమర్స్ వచ్చింది నా దగ్గరికి. ఇంకా మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా మీకు ఇంకా ఫెసిలిటీ నేను పెడుతున్నారు. రీజనబుల్గా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసి మీకు తక్కువ ప్రైస్కి నేను కావాలంటే అది కూడా నేను అరేంజ్ చేసి ఇస్తాను. ఒక్కసారి మీరు విజిట్ చేయండి లెవెన్ ఫర్నిచర్కి, Attapur pillar number one nought six. Okay, thank you so much.
చూసేశారు కదండి, ఇప్పుడు వరకు అయితే నేనైతే మీకు సోఫాస్ చూపించాను, డైనింగ్ టేబుల్స్ చూపించేసాను, బెడ్స్ చూపించాను, బెడ్స్ మీద మ్యాట్రిసెస్ అండ్ డైనింగ్ టేబుల్స్కి మనకు సపరేట్గా కావాల్సిన చైర్స్ అండ్ నేను దాని మీద కూర్చోన్నాను యాక్చువల్లీ ఇప్పుడు, అండ్ స్వింగ్స్ అండ్ ఇంకా చాలా different types of unique designs కూడా ఉన్నాయండి ఇక్కడ. వీళ్ళు కావాల్సిన కస్టమైజ్ చేసిస్తారు మనకి. ఇప్పుడు నాకు ఒక డిజైన్ కావాలి, ఇట్లా కావాలి అని మనం చూపిస్తే, మెజర్మెంట్స్ ఇస్తే మనకి అలాంటి సేమ్ అలాంటి డిజైన్లోనే మనకి చేసి ఇచ్చేస్తారు. కాకపోతే కొంచెం టైం కావాలి కాబట్టి ఖచ్చితంగా ఆ టైం అనేది మనం ఇచ్చేసామంటే ఖచ్చితంగా వాళ్ళు మనకి చేసి ఇచ్చేస్తారు విత్ రీజనబుల్ ప్రైజెస్ అని మర్చిపోకండి, with reasonable prices. And that not only visit చేయాల్సిన అవసరం లేకుండా మనం కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఖచ్చితంగా విజిట్ చేసేయండి. Levin Furniture అత్తాపూర్లో ఉంది, Hyderabad, pillar number one zero six ఆపోజిట్లో ఉంది.